Road accident Kaitapur చౌటుప్పల్లో యాదాద్రి డిస్టిక్లో రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. ఒక లారీ, ఒక స్కార్పియో. స్కార్పియో విజయవాడ నుంచి వస్తుంది, లారీ ఏమో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తుంది. ఈ మధ్య క్రమంలోనే కైతాపూర్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఆ స్కార్పియోలో ఇద్దరు డిఎస్పీలు, ఒకరినేమో చక్రధర్రావు, ఇంకోటినేమో శాంతారావు, వీళ్ళిద్దరు డిఎస్పీలు, ఇంకోటినేమో అడిషనల్ ఎస్పీ ప్రసాద్, ఇంకోరేమో డ్రైవరు. ఈ విధంగా వీళ్ళందరూ విజయవాడ నుంచి హైదరాబాద్కు వాళ్ళు ఏం పనుల పైన వస్తున్నారో ఏమో తెలియదు. వస్తుంటే రోడ్డు వచ్చేటువంటి క్రమంలో అక్కడ యాక్సిడెంట్ జరిగింది. స్పాట్లోనే ఇద్దరు డిఎస్పీలు స్పాట్లోనే అవుట్. ఇక ఇంకా అడిషనల్ డిఎస్పీ ప్రసాద్, ఇక డ్రైవరు నరసింహరావు, వీళ్ళు హాస్పిటల్లో ఏమో ఉన్నారన్నమాట. అయితే దీనిపైన ఇప్పుడు రెండు విధాలుగా ఇవి నష్టపరిహారాలు పేమెంట్ చేయడం జరుగుతుంది. ఒకటి, వాళ్ళ యొక్క శాలరీని బట్టి, వాళ్ళ యొక్క నష్టపరిహారాన్ని బట్టి వాళ్ళకు పేమెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఏది? ఇన్సూరెన్స్. ఇప్పుడు వీళ్ళు డిఎస్పీలు కాబట్టి వాళ్ళ శాలరీస్ బాగుంటాయి. ఇంకో డిఎస్పీలు అంటే లాస్ట్ 50, 55 సంవత్సరంలో అట్లుంటాయి. అవి ఆల్మోస్ట్ 45 పైన కాబట్టి ఇంకా శాలరీస్ కూడా బాగానే ఉంటుంది. వాళ్ళకి మంచి కాంపెన్సేషను, నష్టపరిహారం కట్టాల్సి ఉంటుంది, ఇన్సూరెన్స్. ఇకపోతే వీళ్ళు అడిషనల్ ఎస్పీ ఈ నరసింహరావు వీళ్ళకు ఏదన్నా, వీళ్ళు బతికే ఉన్నారు కాబట్టి ఏదన్నా కాలు కానీ అది కానీ ఏమైనా ఫ్రాక్చర్ ఉంటే ఆ విధంగా వాళ్ళకిన వాళ్ళ యొక్క నష్టపరిహారాన్ని, వాళ్ళకి ఎంత డ్యామేజ్ ఇచ్చి ఆ విధంగా నష్టపరిహారం లెక్క కట్టి వాళ్ళకు పే చేయడము జరుగుతుందంట. కోర్టులో ఇవన్నీ కూడా నడిచిన తర్వాత కోర్టు ఆ విధంగా బేరీజు చేసి మెడికల్ ఎక్స్పెన్స్ అన్నీ కూడా ఇస్తారంట. ఇకపోతే ఇక వీళ్ళు ఈ నలుగురు ఎంప్లాయీస్ కాబట్టి ఇంకా డిపార్ట్మెంట్ వైపు ఇంకా గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వీళ్ళకు ఒకరికి ఇద్దరేమో కంపాషనేట్ అపాయింట్మెంట్, వాళ్ళు చనిపోయినారు కాబట్టి అది క్లియర్ కేసు. ఇక ప్రసాద్, వీళ్ళు నరసింహరావు డ్రైవర్స్, డ్రైవరు అది అడిషనల్ ఎస్పీ. సో వీళ్ళేమి, వీళ్ళు అసలు ఉద్యోగం చేయగలుగుతారా లేదా అనే పాయింట్ పైన ఆ విధంగా చూసి, ఒకవేళ ఉద్యోగం చేయలేదనుకుంటే మెడికల్ ఇన్వాలిడేషన్ పైన వీళ్ళ పిల్లలను కూడా ఎక్కించవచ్చు. అది కూడా కంపాషనేట్ అపాయింట్మెంట్. ఒకటేమో డైరెక్ట్ కంపాషనేట్ అపాయింట్మెంట్ అంటే చనిపోయిన తర్వాత ఇచ్చేటువంటి దాని కంపాషనేట్. తర్వాత ఒకవేళ మనిషి పని చేయలేకుండా ఏదన్నా ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటే పని చేయలేడు అనేటువంటి కాన్సెప్ట్ అనేది ఉంటే దానిపైనేమో compassionate appointment on medical invalidation అనమాట. సో ఈ విధంగా వాళ్ళకు జాబ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఇక లారీ డ్రైవరు కొట్టింటే అతను బతుకుంటే అతని పైన కేసు పడుతుంది. అతని పైన కూడా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కింద పడుతుంది శిక్ష. మినిమం 3 నుంచి 4 ఏళ్ళు. ఇందులో కుట్రలు కుతంత్రాలు ఏమీ ఉండవు. అది అనుకోకుండా జరిగేటివి, అన్వాంటెడ్ థింగ్స్ అనమాట ఇవి జరిగే కాబట్టి 3 to 7, 3 to 3 years వరకు పనిష్మెంట్ వేయడం జరుగుతుంది.